ఏడడుగుల బంధం పార్ట్ 91 రచన మీనా కుమారి గారు. వామ్మో, అసలు మీరు చెప్పుకునే మాటలు మామూలుగా లేవు. మొత్తానికి రాజశేఖర నిలయం అల్లుళ్ళు కొంటె అల్లుళ్ళు అంటూ నవ్వింది ధరణి. ఆ కొంటెతనం లేకపోతే ఈ గడుసు అమ్మాయిలతో ఎవరు పడతారు అంటూ ధరణిని గట్టిగా కౌగిలించుకున్నాడు రవివర్మ. అబ్బా వర్క్ ఉండండి అన్నది ధరణి. ఇంకాస్త తెలివి నేను కూడా అందివ్వాలిగా నీకు మరి కొద్దిగా అంటున్న రవివర్మ చూపులకు అలా లొంగిపోయి అతని గుండెల్లో వాలిపోయింది ధరణి. ప్రేమ పాఠాలు మొదలుపెట్టిన రవివర్మ మా మామ గారి చిట్కాలు అని మళ్ళీ అనబోతుంటే ధరణి రవివర్మ చెవి పట్టుకొని చేతి మీద చిన్నగా గిచ్చుతూ నవ్వింది. ఈసారి గాని అంటేనా అన్నది ధరణి. అమ్మో, రాజశేఖర నిలయంలో అమ్మాయిలు మామూలు గడుసు వాళ్ళు కాదు, దుర్గమ్మ గారి మనవరాళ్ళు అంటూ నవ్వేశాడు రవివర్మ. గీతికను దగ్గరకు తీసుకొని, ఏమిటి కాసేపు కూడా ఎవరితో మాట్లాడకూడదా అన్నాడు దేవ. మాట్లాడుకోవచ్చు, మీ స్పెషల్ వర్క్ మీకు ఉంటుందిగా అన్నది నవ్వుతూ గీతిక. నీ వర్క్ నువ్వు చేశావా అన్నారు దేవ. ఎప్పుడో అయిపోయింది, మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను అన్నది గీతిక అందంగా నవ్వుతూ. ఎదురు చూడడంలో ఆనందం ఉంది కదా అంటూ అందంగా మెరిసిపోతున్న గీతికను అమాంతం తన మీదకు లాక్కున్నాడు దేవ. అబ్బా అంటున్న గీతికను ఇప్పటిదాకా వెయిట్ చేయించా కదూ, అందుకే కొంచెం స్పెషల్ లవ్ కోట్స్ ఈరోజు అంటూ అందాల పూలతీగను అల్లుకుపోయాడు దేవానాథ్. కృష్ణవర్మ శ్రావణికి ఫోన్ చేశాడు. మా చిన్న మామయ్య గారు తండ్రి కాబోతున్నారు అని తెలిసింది, చాలా హ్యాపీగా ఉంది అన్నాడు కృష్ణవర్మ. వీడియో కాల్ చేయడమే నవ్వుతూ కృష్ణవర్మ అలా అంటుంటే నవ్వొచ్చింది శ్రావణికి. అంతలోనే అప్పుడే ఈ విషయం మీ దాకా వచ్చేసిందా అంటూ నవ్వింది శ్రావణి. రాజశేఖర నిలయంలోని గొప్పతనాలు మేము అలాగే చెప్పుకొని సంతోషపడతాము, ఎంతైనా ముద్దుల అల్లుళ్ళము అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఇంకా తమరు రాజశేఖర నిలయానికి అల్లుడుగారు కాలేదు, అయినా అప్పుడే అన్ని విషయాల్లో అగ్రతాంబూలం మీరు అందుకుంటున్నారు అంటూ నవ్వుతూ అంది శ్రావణి. ఏంటి ఈరోజు బంగారు బుజ్జి పట్టులంగా బంగారు ఓణిలో బంగారు కన్యలా మెరిసిపోతూ ఉన్నావు అంటూ ఆనందంగా చూస్తూ నవ్వాడు కృష్ణవర్మ. నా కృష్ణయ్యకు మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను అంటూ సంతోషంగా చెప్పింది శ్రావణి. అంటే ఈ కృష్ణవర్మను మర్చిపోయావా అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. అల్లరి కృష్ణవర్మ ఎప్పుడు ఎక్కడుంటాడో ఏం చేస్తాడో తెలియడం లేదు. నా చిన్నతనం నుండి నాకు తోడుగా ఉన్న కృష్ణయ్యను పూజించుకోవాలి, ఎప్పుడూ నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళడు అంటూ కృష్ణయ్య మాట వచ్చినప్పుడు తన్మయత్వంతో మాట్లాడుతుంది శ్రావణి. అసలు ఇంత అల్లరి అమ్మాయివి, కృష్ణయ్య మీద అంత భక్తి ఎలా పెరిగింది అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. ఏమో, చిన్నప్పటి నుంచి అమ్మ ఎక్కువగా కృష్ణయ్య లీలామృతం చదివి చెబుతూ ఉండేది. అప్పుడు మేము చదువుకునే స్కూల్లో కృష్ణయ్య విగ్రహం ఉండేది. స్కూలు మధ్య ఉన్న ఖాళీ ఆవరణలో పిల్లలందరూ ఆడుకునే సమయాల్లో విడివిడిగా ఆడుకునేవారు. నేను మాత్రం కృష్ణయ్యతోనే ఆడుకునేదాన్ని. దూరంగా పరిగెత్తి పువ్వులు వేసేదాన్ని. కృష్ణయ్య పాదాల చెంత పడాలి. అలా ఎన్నో రకాల ఆటలు ఆడేదాన్ని. ఒకసారి మహాశివరాత్రి ఉత్సవాలకు గుడికి వెళ్ళినప్పుడు బొమ్మలు కొనిస్తున్నారు నాన్నగారు. పెద్దక్క ఒక రకం, చిన్న అక్క ఒక రకం కొనుక్కున్నారు. నేను మాత్రం ఎప్పుడూ నా దగ్గర ఉండే ఈ చిన్ని కృష్ణయ్య బొమ్మ కొనుక్కున్నాను. ఆ తర్వాత కృష్ణాష్టమి ఉత్సవాలు బాగా చేస్తారు నాన్నగారు వాళ్ళు. ఫ్యాక్టరీలో వాళ్ళతో ఉట్టి కొట్టించి, కోలాటాలు వేయించి ఎన్నో రకాల ఆసక్తికరమైన ఆటలు ఆడించేవారు. పోటీలు పెట్టి బహుమతులు కూడా ఇచ్చేవారు నాన్నగారు. ఆ రోజు మాత్రం నేను నాన్నగారితోనే వెళ్ళేదాన్ని. అక్కడ జరిగే కృష్ణయ్య ఉత్సవాలన్నీ చూసేదాన్ని. తర్వాత తర్వాత కృష్ణయ్యతో మాట్లాడడం, కృష్ణయ్యతో ప్రతి విషయం చెప్పడం అన్నీ అలవాటయ్యాయి. ఇక ఏ సంతోషమైనా కృష్ణయ్యకు పూజ చేసుకోవడం, కృష్ణయ్యకు ఇష్టమైన పదార్థాలను స్వయంగా నేనే చేసి పెట్టడం నేర్చుకున్నాను. కృష్ణాష్టమికి నా స్నేహితులను పిలిచి అక్కలతో కలిసి చాలా బాగా చేసేదాన్ని. అది నాకు నా కృష్ణయ్యకు విడదీయలేని సంబంధం. ఇంకా చాలా ఉన్నాయి, వాటికి సరిపోతుంది టైం అంతా అంటూ నవ్వేసింది శ్రావణి. అంత భక్తురాలివి నన్నెలా ప్రేమించావు మరి అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. అది కూడా నా కృష్ణయ్య వచ్చిన అనుజ్ఞ. కృష్ణయ్యకు చెప్పందే నేను ఏదీ చేయను అన్నది భక్తి పారవశ్యంతో ఉన్న శ్రావణి. విచిత్రంగా ఉంది, ఇద్దరు కృష్ణ భక్తులు ప్రేమికులయ్యారు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. కృష్ణయ్య తత్వమే ప్రేమతత్వం. మరి కృష్ణయ్యను అంతగా ప్రేమించి పూజించాను కాబట్టే మీలాంటి ఉన్నతమైన వ్యక్తి పరిచయం ఏర్పడింది నాకు. అది ప్రేమగా మారిన కుటుంబాన్ని సరిదిద్ది నా వెంట ఎప్పుడూ రక్షణగా ఉంది. ప్రతి క్షణం కూడా కృష్ణయ్య రూపంలో మీరే వచ్చారా అని నేను ఎన్నోసార్లు భావించాను అంటూ నవ్వుతూ సిగ్గుపడుతూ చెప్పింది శ్రావణి. అదేంటి నుదుటి మీద స్టిక్కర్ కింద అంటూ నవ్వాడు కృష్ణవర్మ.
చిన్న చుక్క బ్లూ కలర్లో.
నా కృష్ణయ్యకు బ్లూ అంటే ఇష్టం, అందుకే ఆయనకు పూజ చేసినప్పుడు ప్రత్యేకంగా ఈ చుక్క పెట్టుకుంటాను అంటూ నవ్వింది శ్రావణి. మరి నేను గుర్తుకు వస్తే అన్నాడు కృష్ణవర్మ. మీరు గుర్తుకు వస్తే నిద్ర పట్టదు, ఆకలి వేయదు, ఆఖరికి ఏ రుచి కూడా తెలియడం లేదు అంటూ పకపకా నవ్వింది శ్రావణి. నానమ్మ నన్ను ఎగతాళి చేసింది. నేను నిజంగానే మీ ధ్యాసలో ఉండి పాయసంలో అల్లం చట్నీ వేసుకున్నాను అంటూ తల వంచుకుని నవ్వింది శ్రావణి. అయితే త్వరలో పెళ్లి జరిగిపోవాల్సిందే మనకు అన్నాడు కృష్ణవర్మ. అదెలా, నా చదువు పూర్తవ్వాలి అంటున్న శ్రావణి మాటలకు నవ్వుతూ, ఆ చదువు ప్రేమ చదువు అన్నీ కూడా దగ్గరుండి పూర్తి చేయిస్తాను నేను, సరేనా అన్నాడు కొంటెగా. రాజా మీరు చెప్పిన కాలేజీలో చేరాడు, బైపీస్ తీసుకున్నాడు అని సంతోషంగా చెప్పింది శ్రావణి. నాకు ఫోన్ చేసి చెప్పాడు, ప్రతి విషయం ఫోన్ చేసి మాట్లాడతాడు రాజా, మంచి అబ్బాయి అంటూ నవ్వాడు కృష్ణవర్మ. హా శ్రావణి ఇక్కడ ఒక ప్రేమ కథ అంటూ నవ్వుతూ వ్యాక్సిన్ వేయడానికి వచ్చిన కొత్త జంట ముచ్చట్లు చెప్పి నవ్వాడు కృష్ణవర్మ. సార్ ఇక పడుకోండి, చాలా టైం అయింది. 24 గంటలు గూడెం ప్రజల కోసం సేవ చేస్తూనే ఉన్నారు. ఇంతలా కష్టపడుతూ మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి, జాగ్రత్తగా పడుకోండి. ఆ శశిభూషణ్ మధుభూషణ్ వల్ల ఏ ఇబ్బందులు లేవు కదా అన్నది శ్రావణి. వాళ్ళ వల్ల మనకు ఇబ్బందులు లేవు, నా వల్లే వాళ్లకు ఇబ్బందులు వచ్చే అవకాశం బాగా కనిపిస్తుంది అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అక్కడకు వెళ్ళాక చాలా రంగు తగ్గిపోయారు, మనిషి కూడా తగ్గారు అన్నది బాధగా శ్రావణి. ఎంతలోకి మామూలు స్థితికి వచ్చేస్తాను ముద్దుల నా గోపెమ్మ నీ సహచర్యంలో అంటూ అందంగా నవ్వుతూ ముద్దు పెట్టారు కృష్ణవర్మ. ఎందుకు నిద్రలేని రాత్రుల్లో ఈరోజు కూడా కలపాలి అంటూ బుంగమూతి పెట్టుకొని కృష్ణవర్మ వైపు ఆరాధనగా చూసింది శ్రావణి. నీలో ఏదో మెరుపుంది, అది నాకే కనిపిస్తుంది. అందుకే చిన్న పిల్లలా కనిపించే నీలో కనిపించని ఒక అందమైన కళ నాకే కనిపిస్తుంది అంటూ నవ్వుతున్నాడు కృష్ణవర్మ. అందంగా నవ్వేసి ఫోన్ పెట్టేసింది శ్రావణి. నీలిమ వ్యాక్సిన్ వేస్తూ ఉంది. ఒక్కొక్కరు లైన్లోకి వస్తున్నారు వ్యాక్సిన్ వేయించుకోవడానికి. కృష్ణవర్మ శాంపిల్ కోర్స్ ఇంజెక్ట్ చేసి వారిని ఒక చోట కూర్చోబెడుతున్నాడు కాసేపు. ఆ తర్వాత నీలిమ యశ్వంత్ వాళ్ళ దగ్గరకు లైన్ వచ్చి నిలబడుతున్నారు. ఒక్కొక్కరు నెత్తిమీద కోడీకలు, ఒళ్ళంతా ఏవేవో గుడ్డపీలికలు విరబోసుకొని ముడులు పడిపోయిన తలకట్టులు, అస్సలు శుభ్రంగా లేని వారి వైపు చూసి నీలిమ ఇబ్బందిగా ఫేస్ పెట్టుకొని మాస్కులు, చేతికి గ్లౌజులు, ఒళ్ళంతా సేఫ్టీ కోట్ తొడుక్కొని ఉన్నా కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటే నీలిమ వైపు చూసి నవ్వేశాడు యశ్వంత్. అంత భయం ఉన్నదానివి అసలు డాక్టర్ కోర్స్ ఎందుకు చదివావు అంటూ పకపకా నవ్వేశాడు. ఇలాంటి చోటికి రావాల్సి ఉంటుందని నేను కలలో కూడా అనుకోలేదు, అదే ఇప్పుడు ఆలోచిస్తున్నాను అంటూ యశ్వంత్ వైపు ఒక రకంగా చూస్తూ బుంగమూతు పెట్టుకొని అన్నది నీలిమ. వర్క్ చేస్తూనే సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు యశ్వంత్ నీలిమ. వారి మాటలు కాస్త దూరంలో ఉన్న కృష్ణవర్మకు వినిపిస్తూ నవ్వుకుంటూ ఉన్నాడు. మనతో పాటు చదివిన సింధు తన పల్లెటూరులోనే అన్ని గ్రామాలకు దగ్గరగా ప్రాక్టీస్ పెట్టుకుందట. ఆమెకు అన్నీ కూడా గ్రామాల వాళ్ళు సహాయం చేశారట.
నిజంగా అటువంటి త్యాగగుణం ఉండాలి డాక్టర్కి అన్నాడు యశ్వంత్ లోలోపల నవ్వుకుంటూ. ఉంటారులే, మాటలు చెప్పడానికి బాగానే ఉంటాయి. వచ్చింది పల్లెటూరు నుండేగా, కొత్తగా ఏముంది? నాకంటే నేను పెరిగింది సిటీలో, లగ్జరీగా పెరిగాను, అందువల్ల ఇబ్బంది అని అనుకుంటున్నాను అంతే. ఆ మున్నప్పటికీ డాక్టర్ కోర్స్ చదివే నేనే కదా ఇక్కడికొచ్చి ఇలాంటి వాళ్లకు వైద్యం చేస్తున్నాను అంటున్న నీలిమ దగ్గరకు వచ్చిన ముసలి అవ్వని చూసి భయపడిపోయింది ఒక్కసారిగా. ఆమె ముఖంలోని ఫీలింగ్ చూసి తెగ నవ్వుకున్నాడు మనసులో యశ్వంత్. ఇంతలో యశ్వంత్ ఫోన్ మోగింది. నీలిమ వైపు చూసి ఒక పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నాడు యశ్వంత్. ఇంకెవరు, ఆ సింధు అయ్యుంటుంది. దాని గొప్పతనాన్ని చెప్పుకోవడం మొదలు పెట్టినట్లుంది. ఛీ, మగవాళ్ళ బుద్ధి అంతే, ఎవరైనా ఇష్టపడి వెంటపడితే అలుసుగా చూస్తారు అని చిరాకుగా ఒక పోటు పొడిచింది ఇంజెక్షన్. అబ్బా అంటున్న అవ్వ వైపు చూసి ఈ వ్యాక్సిన్ ఇలాగే ఉంటుంది అంటూ కోపంగా మాట్లాడింది నీలిమ. అదేంటి మా ఆయనకు నొప్పి లేకుండా చేశావు అని తెగ మెచ్చుకుంటున్నారు. మగవాళ్ళకి మెత్తగా ఆడవాళ్ళకి గట్టిగా పొడుస్తూ ఉన్నావా ఏంటి పిల్ల అంటూ రుసరుసలాడుతోంది అవ్వ. అవును, షారుఖ్ ఖాన్ సల్మాన్ ఖాన్ ఉన్నారు మరి, అందుకని వాళ్ళని మెత్తగా చేశాను. వ్యాక్సిన్ మాట్లాడడానికి బుద్ధి లేకపోతే సరి అని విసుక్కుంటూ ఒకవైపు యశ్వంత్ నవ్వుతూ మాట్లాడుతుంటే చూసి రుసరుసలాడుతూ ఇలా రండి, ఆయన గారి మాటలు అయ్యేసరికి 10 మందికి వ్యాక్సిన్ వేయొచ్చు అంటూ కోపంగా పిలిచింది నీలిమ. అవన్నీ కూడా కాస్త దగ్గరలోనే ఉన్న కృష్ణవర్మకు వినిపించి బాగా నవ్వు తెప్పించాయి. ఒకవైపు చూస్తే యశ్వంత్ నవ్వుతూ చేతులు తిప్పుతూ చాలా హుషారుగా మాట్లాడుతున్నాడు. దూరంగా యశ్వంత్ వైపు చూస్తూ నీలిమ కోపంగా వ్యాక్సిన్ చేస్తూ ఉంది. నీలిమ కళ్ళల్లో నీ చురచుర చూసిన కృష్ణవర్మకు నవ్వాగలేదు. ఈ అమ్మాయిలు ఎలా అయినా కూడా తమ బాయ్ ఫ్రెండ్స్ ఇంకొక అమ్మాయితో మాట్లాడుతున్నారు అనుకుంటే అనుమానం వస్తే మాత్రం చుట్టూ ఎవరున్నా కూడా గమనించకుండా రుసరుసలాడిపోతూ ఉంటారు. నిజమే అది, నిజమైన ప్రేమ ఉంటేనే అలా ప్రవర్తిస్తారు. నిజానికి ఈ నీలిమకు అటువంటి గూడెం ప్రజలకు వైద్యం చేయాల్సిన అవసరం ఏమీ లేదు. కేవలం యశ్వంత్ కోసం వచ్చింది పాపం. యశ్వంత్ కనీసం నవ్వడు, మాట్లాడడు, ఇష్టపడ్డాను అని కూడా చెప్పకుండా ఆట ఆడిస్తున్నాడు మొత్తానికి. ఏంటి నీలిమ, యశ్వంత్ లైను ఆగిపోయింది, మీ లైన్ మొత్తం వ్యాక్సిన్ వేయడం పూర్తవుతూనే ఉన్నట్లుంది, ఇంతసేపు ఎవరితో మాట్లాడుతున్నావు యశ్వంత్ అన్నాడు కావాలని ఒక పక్కకు తిరిగి నవ్వుకుంటూ. కృష్ణవర్మ ఏమో మరి ఎవరితో మాట్లాడుతున్నాడో, మాటలు అస్సలు ఆగకుండా నవ్వుతూ చేతులు తిప్పుతూ పెద్ద బిల్డప్ ఇస్తూ మాట్లాడుతున్నాడు. అదే నాతో మాట్లాడుతుంటే పొడి పొడిగా మాట్లాడుతాడు. ఆ విషయం ఏమిటో అర్థం కాలేదు. అసలు నేనంటే ఇష్టముందో లేదో అని మనసులో అనుకుంటూ ఉంది నీలిమ. హలో యశ్వంత్ అని పిలిచిన కృష్ణవర్మ పిలుపుకు సార్ వస్తున్నాను వస్తున్నాను అంటూ మళ్ళీ చేస్తాను అని ఫోన్ పెట్టేశాడు యశ్వంత్. ఏం సార్ అంటూ వచ్చాడు యశ్వంత్. ఎవరితో అంతసేపు మాట్లాడుతున్నావు అంటూ నవ్వుతూ ఉన్నాడు కృష్ణవర్మ. అబ్బే మాతో చదువుకున్న స్టూడెంట్ సార్ అన్నాడు నవ్వుతూ యశ్వంత్. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.